హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు పట్టపుటేనుగు పుష్పమాల. కథను రచించిన వారు దేశరాజు పుండరీకాక్షుడు గారు. కొన్ని వేల ఏళ్ల క్రితము సిరిపుర రాజ్యాన్ని అశోకవర్మ అనే రాజు పరిపాలించేవాడు. ఆయన ఆస్థానంలో ఏటా యుద్ధ విద్యలలో పోటీలు జరిగేవి. వాటిలో హెచ్చు శక్తి సామర్థ్యాలు ప్రదర్శించిన వారిని రాజు తన కొలువులో ఉంచుకునేవాడు. అలా రాజుగారి కొలువులో ప్రవేశించి రాజుగారి ఆదరానికి పాత్రుడైనవాడు రవివర్మ అనేవాడు. అశోకవర్మకి సంతానం లేదు. ఆయన ఆకస్మికంగా మరణించడం వలన తన తర్వాత ఎవరు రాజు కావలసినది ఆయన చెప్పలేదు. ఆయన కొలువులో రాజు కాదగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మంత్రి సుమంతుడు ఏ ఒక్కరిని గాని రాజుగా చేయటానికి భయపడ్డాడు. ఎవరు రాజైనా మిగిలిన వాళ్ళు శత్రువులైతారు. అందుచేత మంత్రి ఈ విషయమై రాజగురువుతో సంప్రదించాడు. రాజగురువు మంత్రితో, ఇది మీరు తేల్చుకోవాల్సిన సమస్య కాదు. పట్టపుటేనుగు ఎవరి మెడలో దండ వేస్తే వారిని రాజు చేయటం మనకు అనాదిగా ఉంటున్న ఆచారం. ఆ పాత పద్ధతిని ఇప్పుడు అమలు చేద్దాము అన్నాడు. పట్టపుటేనుగు కాబోయే రాజును ఎన్నిక చేసిందంటే ఎవరూ అభ్యంతరం చెప్పడానికి ఉండదు. అందుచేత మంత్రి రాజగురువునే ఒక మంచి ముహూర్తం చూడమన్నాడు. రాజగురువు 2 వారాల అనంతరము మంచి ముహూర్తం ఉన్నదని చెప్పాడు. ఫలానా రోజున పట్టపుటేనుగు ఎవరి మెడలో పూలమాల వేస్తే వారు సిరిపురానికి రాజుగా అభిషేకించబడతారని మంత్రి దండోరా వేయించాడు. ఈ చాటింపు ఒక మనిషికి తీవ్రమైన ఆశాభంగం కలిగించింది. మరొక మనిషిలో లేనిపోని దురాశ కలిగించింది. ఆశాభంగం పొందినవాడు రవివర్మ. అతడు చనిపోయిన రాజుకు ఎంత సన్నిహితుడో కొలువులో ఉన్న ఇతరులకు తెలియదు. అశోకవర్మ తన రహస్య ఆలోచనలన్నీ రవివర్మతోనే చేసేవాడు. తన కన్నా ముందు నుంచి కొలువులో ఉన్న పెద్దలు అసూయ పడిపోతారని రవివర్మ రాజుగారి వద్ద ఒక చిన్న ఉద్యోగి అన్నట్టే ప్రవర్తించేవాడు. అశోకవర్మకు తాను చనిపోతానన్న అనుమానము ఏమాత్రం కలిగినా ఆయన అనంతరము తననే రాజు చేయమని మంత్రితో చెప్పి ఉండేవాడే. ఆ విషయము రవివర్మకు ఎలాంటి సందేహమూ లేదు. కానీ పట్టపుటేనుగుకు ఇదంతా ఏం తెలుస్తుంది? అది ఎవరి మెడలోనో దండ వేసేస్తుంది, వాడే రాజైపోతాడు. ఈ మాట తలుచుకుని రవివర్మ కుంగిపోయాడు. లేనిపోని దురాశకు గురైనవాడు పట్టపుటేనుగును సాకే మావటివాడు. ఎలాగైనా ఆ ఏనుగుకు తన మెడలో దండ వేయటం అలవాటు చేస్తే అది రాజును ఎన్నుకునే రోజున తన మెడలోనే దండ వేస్తుందని, తాను రాజు కావచ్చునని వాడికి ఆలోచన కలిగింది. 2 వారాల వ్యవధి ఉన్నది గనుక ఈ లోపుగా ఏనుగుకు తన మెడలో దండ వేయటం అలవాటు చేయవచ్చునని వాడు అనుకున్నాడు.
పట్టపుటేనుగు ఉండే శాలను ఆనుకొని ఒక భవనం ఉన్నది. దాని ప్రహరీ గోడను ఆనుకొని ఒక పూల తోట ఉన్నది. మావటివాడు ఆ గోడ దూకి పూలు కోసుకుని వచ్చి మాల కట్టి దాన్ని ఏనుగు తొండానికి అందించి దానిచేత మళ్లీ మళ్లీ తన మెడలో వేయించుకోసాగాడు. ఇంతకు ఏనుగుశాల పక్కన ఉన్న భవనము రవివర్మది. అతను తన పూజకు అలంకరణకు తన తోటలో పూలే ఉపయోగించేవాడు. తోటలో పూలు తరిగిపోతూ ఉండటం గమనించి దొంగ ఎవరో కనిపెట్టాలని ఒక రాత్రి అతడు తోటలోనే దాక్కున్నాడు. మావటివాడు రాత్రివేళ గోడ దూకి వచ్చి పూలు కోసుకుని గోడ దూకి వెళ్ళిపోయాడు. రవివర్మ గోడ వద్దకు వచ్చి మావటివాడు ఏనుగుశాలలోకి వెళ్ళటము, లోపల పూలతో మాల కడుతూ ఉండటము చూశాడు. వాడు ఆ మాలను ఏం చేస్తాడో చూడటానికి అతను ప్రహరీ గోడ ఎక్కి నిలబడ్డాడు. మాల కట్టడం పూర్తి కాగానే మావటివాడు ఏనుగు తొండానికి మాల అందించి దాన్ని ఏనుగు తన మెడలో వేసేటట్లు చేస్తున్నాడు. మావటివాడి వీపు గోడకేసి ఉండటం చేత వాడు రవివర్మను చూడలేదు. కాని ఏనుగు చూసి గీంకరించి తొండాన్ని రవివర్మ వైపు చాచింది. మావటివాడు వెనక్కి తిరిగి చూసే లోపల రవివర్మ గోడ మీద నుంచి క్రిందకు దిగిపోయాడు. తన రహస్యం ఎవరో చూశారని వాడికి తెలిసి భయపడ్డాడు. కాని ఆ చూసిన మనిషి ఎవరో వాడికి తెలియలేదు. తర్వాత వాడు ఏనుగును తర్ఫీదు చేయలేకపోయాడు. ఇంతలోనే రాజును పట్టపుటేనుగు ఎన్నుకునే రోజు వచ్చింది. ఏనుగు తొండానికి పుష్పమాలను అందించి మావటివాడు రాజ ప్రాంగణంలోకి వచ్చాడు. ఏదో వంకన మావటివాడు రెండుసార్లు ఏనుగు ముందుకు వచ్చాడు గాని అది వాడి మెడలో మాల వేయలేదు. అది ఎవరికోసమో చూస్తున్నట్లు కనిపించింది. రవివర్మ దాని కంటపడగానే అది గట్టిగా గీంకరించి గబగబా వెళ్ళి అతని మెడలో మాల వేసింది. రవివర్మను రాజుగా అభిషేకించారు. తర్వాత ఒకనాడు మావటివాడు ఏకాంతంలో రవివర్మను సమీపించి, మహారాజా, నన్ను తమరు క్షమిస్తే ఒక్క సందేహం మనవి చేసుకుంటాను అన్నాడు. అడుగు అన్నాడు రవివర్మ. నేను రాజు కావాలన్న దుర్బుద్ధితో పట్టపుటేనుగుకు నా మెడలో మాల వేయటం అలవాటు చేశాను. కానీ తీరా సమయం వచ్చేసరికి అది మాల నాకు వేయక మీకెందుకు వేసింది అని మావటివాడు అడిగాడు. రవివర్మ నవ్వి, నువ్వు దానికి ఎన్ని విద్యలో నేర్పావు, కానీ అవి నీకోసం కాదు. నీవు మాల వేసుకుని కనిపించినప్పుడల్లా నువ్వు మరెవరిలాగనో కనిపిస్తావు. అది నీ నుంచి మాల వేయటం నేర్చుకున్నదే కాని నీ మెడలో మాల వేయాలన్న ఆలోచన దాని మెదడులోకి రాలేదు. ఒక రాత్రి అది నీ మెడలో మాల వేయబోతూ నన్ను చూసింది. నా మెడలో మాల ఎప్పుడూ ఉంటుంది గనక నాకు మాల సహజమనుకుని దాని తొండానికి ఉన్న మాలను నాకేసి చాచింది. ఆ రాత్రే నీ దుర్బుద్ధి నేను గ్రహించాను. అప్పటి నుంచే నా మెడలో మాల వెయ్యాలన్న ఆలోచన దాని మనసులో ఉండి ఉంటుంది. రాజు ఎన్నికనాడు ఆ పని చేసింది అన్నాడు.
మరొక కథ. కథ పేరు చీకట్లో విందు. కథను రచించిన వారు నవాజ్ బేగం గారు. ఇరాక్లోని ఒక నగరంలో మహమ్మద్దు, జరీనా అనే పేద దంపతులు ఉండేవారు. జరీనా తొలిచూలు గర్భవతిగా ఉండి తనకు హల్వా తినాలని ఉన్నట్లు చెప్పింది. తిండికే గతిలేని మహమ్మద్దు తన భార్యకు హల్వా ఎలా కొనిపెట్టగలడు? కానీ పడుచు భార్య, అందులోనూ వేవిళ్ల మనిషి, అడగక అడగక హల్వా తినాలని ఉన్నదంటే తినిపించకుండా ఉండటం ఎలా? ఏదో ఒక ఉపాయం చేసి తన భార్య చేత హల్వా తినిపించాలని మహమ్మద్ నిశ్చయించుకున్నాడు. అంతకు ముందే వర్షం పడింది. వర్తకులు బూజు పట్టే తమ సరుకులని వీధుల్లో ఎండబెట్టారు. ఒక బజారులో శనగపిండి ఆరబోసి ఉన్నది. అది చూసి మహమ్మద్ ఇంటికి వెళ్ళి వంటికి బాగా నూనె పట్టించి ఆ బజారు వెంబడి నడుస్తూ కావాలని శనగపిండి మీద తూలిపడి పొర్లి వంటి నిండా ఇంత మందాన శనగపిండి అంటించుకొని గబగబా ఇంటికి తిరిగి వచ్చి తన ఒంటికి అంటిన శనగపిండి అంతా చేటలో దులిపి స్నానం చేశాడు. తరువాత అతను ఒక పెద్ద తలపాగా తలకు ఆని ఆనకుండా పెట్టుకొని దుస్తులు వేసుకొని ఒక పెద్ద నూనె దుకాణానికి వెళ్ళి నూనె ధర ఎలా ఉన్నది అంటూ నూనె గుండెగి మీదకు వంగాడు. తలపాగా నూనె గుండెగులో పడిపోయింది. పొరపాటు జరిగిపోయినట్లు ఎంత పని జరిగింది, చీచీ అంటూ మహమ్మద్దు దుకాణం వాడికి క్షమాపణ చెప్పుకొని తలపాగాను ఇంటికి తీసుకుని వచ్చి దానిలో ఇంకిన నూనె అంతా పళ్ళెంలోకి పిండాడు. హల్వా తయారు చేయటానికి కావలసిన పిండి నూనె దొరికాయి. ఇక బెల్లము కట్టెలు కావాలి. మహమ్మద్ మళ్ళీ దుస్తులు మార్చుకొని బెల్లం వర్తకుల దుకాణానికి వెళ్ళి, మా యజమానికి బండీడు బెల్లం కావాలట, మీ దగ్గర ఉండే మంచి సరుకు నమూనాగా ఇవ్వండి అని అడిగి ఒక్కొక్కని దగ్గర ఒక్కొక్క బెల్లపు అచ్చు తీసుకుని వచ్చాడు. తర్వాత అతను తనకు కావలసిన బెల్లం మాత్రం ఉంచుకొని మిగతాది అమ్మి ఆ డబ్బుతో కట్టెలు కొన్నాడు. హల్వా తయారయ్యేసరికి బాగా చీకటి పడింది. దాన్ని భార్యాభర్తలిద్దరూ తిందామనుకున్నారు. దీపం వెలిగిస్తే ఎవరైనా వచ్చి వాళ్ళు హల్వా తింటూ ఉండటం చూసి ప్రశ్నలు వేస్తారని కటిక చీకటిలో హల్వా పళ్ళెం మధ్య పెట్టుకుని ఇద్దరూ తినటం ప్రారంభించారు. ఈ లోపుగా వారి ఇంటికి వలి అనే దూరపు బంధువు వచ్చాడు. ఇల్లంతా చీకటిగా ఉన్నది, కానీ మాటలు వినిపిస్తున్నాయి. త్వరలోనే ఆయన సంగతంతా గ్రహించి చప్పుడు చేయకుండా తాను కూడా పళ్ళెం పక్కన కూర్చొని వారితో పాటు తాను కూడా హల్వా తినసాగాడు. తినేటప్పుడు పళ్ళెంలో చేతులు తగులుతున్నా అవి తమ చేతిలోనని భార్యాభర్తలు అనుకున్నారు. అనుకున్న దానికన్నా హల్వా త్వరగా అయిపోయింది. అప్పుడే హల్వా అంతా ఎలా అయిపోయింది? నేను తినది కొంచెమేనే అన్నది జరీనా. నేను కూడా కొంచెమే తిని ఎక్కువ భాగం నీకే వదిలాను అన్నాడు మహమ్మద్. మీతో పాటు నేను కూడా తినాలేండర్రా అన్నాడు వలి. దీపం వెలిగించాక ఆ భార్యాభర్తలు వలీని చూశారు. తన భార్య చేత హల్వా తినిపించడానికి మహమ్మద్ పడిన పాటలన్నీ విని జాలిపడి వలీ డబ్బిచ్చి మహమ్మద్ చేత జరీనా తినగోరిన సరుకులన్నీ బజార్ నుంచి తెప్పించాడు.
మరొక కథ పేరు పునర్జన్మ. ఈ కథను రచించిన వారు ఏసి సర్కారు ఇంద్రజాలికుడు గారు. ఉగ్రగుప్త మహారాజుకి ఇద్దరు కొడుకులు. వారి ప్రవృత్తులు పరస్పర విరుద్ధమైనవి. పెద్దవాడు యువరాజు అయిన శంకరగుప్తుడు ధూర్తుడు, క్రూరుడును. చిన్నవాడు శేఖరగుప్తుడు నెమ్మదైనవాడు, దయా స్వభావుడును. అతను అస్తమానము ధర్మచింతనలో ఉండేవాడు. శంకరగుప్తుడు అంటే ఎవరికీ ఇష్టం లేదు. కానీ రాజుగారికి పెద్ద కొడుకు కావటాన సింహాసనానికి అతనే వారసుడు. శంకరగుప్తుడికి శేఖరుడంటే అమితమైన అసూయాద్వేషాలు ఉండేవి. అతణ్ణి తుదముట్టించాలని అతను నిశ్చయించుకున్నాడు. ఉగ్రగుప్తుడికి మాత్రము శంకరుడంటే చాలా అభిమానం. అతని క్రూరత్వము ఆయన కంటికి ధైర్యంలా కనపడేది. మెత్తనివాడైన శేఖరుడు ఆయనకు పరాక్రమహీనుడిలాగా కనిపించేవాడు. అసూయతో కుమిలిపోతున్న శంకరగుప్తుడు ఒకనాడు తన తమ్ముణ్ణి హతమార్చటానికి పథకం వేశాడు. అతను శేఖరుణ్ణి వేటకు పిలిచాడు. ఇద్దరు గుర్రాల మీద అరణ్యానికి బయలుదేరారు. వారు అరణ్య మధ్యంలో ఉండగా శంకరగుప్తుడు కత్తి దూసి శేఖరుణ్ణి పొడవబోయాడు. తన ప్రాణాన్ని కాపాడుకునేటందుకు శేఖరగుప్తుడు పైనుంచి వేలాడుతున్న లతల్ని పట్టుకుని తన గుర్రం మీద నుంచి పైకి లేచాడు. అతని గుర్రం వెనక్కి నడిచి శంకరగుప్తుడి గుర్రాన్ని ఢీకొన్నది. శంకరగుప్తుడి గుర్రము వెనక కాళ్లపై లేచింది. శేఖరగుప్తుడి గుర్రం మీద నుంచి కాళ్ళు పైకి ఎత్తటంతో అతని కత్తి ఒర నుంచి జారి కింద బురదమట్టిలో దాన్ని పిడిగుచ్చుకొని అది నిటారుగా నిలబడింది. అదే సమయంలో వెనక కాళ్లపై లేచిన తన గుర్రం మీద నుంచి శంకరగుప్తుడు పడిపోతూ శేఖరుడి కత్తి మీద సూటిగా పడ్డాడు. కత్తి డొక్కలో దిగబడింది. శంకరగుప్తుడు వెంటనే ప్రాణాలు విడిచాడు. ఇంతలో పరివారం వాళ్ళు అక్కడికి వచ్చి శేఖరగుప్తుడి కత్తితో శంకరగుప్తుడు చచ్చిపోయి ఉండటము, శేఖరుడు పక్కనే నిలబడి ఉండటము చూశారు. శంకరగుప్తుడిని హత్య చేసిన నేరము శేఖరగుప్తుడిపై ఆపాదించబడింది. అతను నిర్దోషి అనటానికి తగిన ఆధారం కానీ సాక్ష్యం కానీ లేకపోయింది. అతను జరిగిన సంగతి న్యాయాధిపతికి చెప్పాడు. కానీ న్యాయాధిపతికి అదంతా కట్టుకథగా తోచింది. అందుచేత ఆయన శేఖరగుప్తుడికి మరణశిక్ష విధించాడు. రానున్న శుక్రవారం నాడు మధ్యాహ్నము సరిగ్గా సూర్యుడు నడిమింట ఉండగా 10 మంది విలుకాళ్లు ఒకేసారి అతన్ని బాణాలతో కొట్టి మరణశిక్ష అమలు చేస్తారు. ఆ దేశపు శిక్షాస్మృతి చాలా చిత్రమైనది. నిర్ణీతమైన క్షణంలో సేనాపతి అయిన దండకుడు ఒక ఎర్రని చేతి రుమాలను క్రింద పడవేస్తాడు. అది కింద పడిన క్షణంలో విలుకాళ్లు బాణాల్ని వదులుతారు. ఏ కారణం చేతనైనా శిక్షా నియమాలు సరిగ్గా అమలు కాకపోతే దండన రద్దయిపోతుంది.
శేఖరగుప్తుడి మరణశిక్ష తాను స్వయంగా అమలు చేయించాలన్నది సేనాపతి దండకుడికి అంతులేని బాధ కలిగించింది. ఆయనకు శేఖరుడు అంటే అమితమైన వాత్సల్యం. వచ్చే శుక్రవారము మిట్ట మధ్యాహ్నము లిప్తలో తన ఎడమ చేత్తో ఎర్రచేతి రుమాల్ని క్రింద పడవేసి విలికాళ్లకు సంకేతం ఇవ్వటము అసాధ్యం. ఆయన నిద్రాహారాలు లేకుండా ఈ సమస్య గురించి బాధపడ్డాడు. దండకుడికి అకస్మాత్తుగా ఆ దేశపు శిక్షాస్మృతిలో గల తిరుగుడు గుర్తుకు వచ్చింది. ముఖ్యంగా రాజకుటుంబానికి చెందిన వారి విషయంలో శిక్ష నిర్ణయించటంలో క్షణం అమలు జరగని పక్షంలో అది రద్దయిపోతుంది. ఆ క్షణాన్ని తప్పించటమెలా? ఈ ఉపాయము ఆస్థాన ఇంద్రజాలికుడు ఇంద్రనాథ్ మాత్రమే చెప్పగలడని దండకుడికి స్ఫురించి అతన్ని కలుసుకొని తన ఆవేదన తెలుపుకున్నాడు. ఇంద్రనాథ్ ఒక ఎర్ర చేతి రుమాలు తీసుకుని దాని కొసకు ఒక రబ్బరు తాడు లాంటిది జానెడు పొడుగుది సూది దారం తీసుకుని కుట్టాడు. తాడు రెండవ చివరను దండకుడి చొక్కా ఎడమ చేతి లోపల చంక దగ్గర కుట్టేశాడు. మామూలుగా ఆ చేతి రుమాలు దండకుడి చొక్కా ఎడమ చేతి లోపల కనిపించకుండా ఉంటుంది. దాన్ని లాగి చేతిలో పట్టుకున్నప్పుడు రబ్బరు తాడు సాగుతుంది. కానీ చేతి రుమాల్ని విడిచిపెట్టగానే అది చొక్కా చేతిలోకి దూరిపోయి మాయమైపోతుంది. శుక్రవారం వచ్చింది. మిట్ట మధ్యాహ్నం కావస్తూ ఉండగా దండకుడు ఎర్ర చేతి రుమాలని ఎడమ చేతి వేళ్లతో గట్టిగా పట్టుకొని నిలబడి ఉన్నాడు. శేఖరగుప్తుణ్ణి ఒక స్తంభానికి కట్టేశారు. అతనికి ఎదురుగా 10 మంది విలుకాళ్లు బాణాలు విల్లులకు సంధించి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు దండకుడి చేతి రుమాలు కేసి చూస్తూ ఉన్నారు. సూర్యుడు సరిగ్గా నడినెత్తికి వచ్చేశాడు. దండకుడు తన చేతిలోని రుమాలను క్రిందకి వదిలాడు. కానీ చిత్రంగా అది క్రింద పడక అదృశ్యమైపోయింది. విలుకాళ్లు దిగ్భ్రమ చెందారు. చూడవచ్చిన జనము మరింత దిగ్భ్రమ చెందారు. ఈ లోపల ముహూర్తం దాటిపోయింది. శేఖరగుప్తుడి మరణదండన రద్దయిపోయింది. యువరాజు శేఖరగుప్తుడికి జయం జయం అని జనం కేకలు పెట్టారు. తన కొడుకును ఏ దేవతలో కాపాడారనుకుని రాజు పరమానంద భరితుడై శేఖరగుప్తుణ్ణి కౌగిలించుకున్నాడు. దండకుడు, ఇంద్రనాథు ఒకరినొకరు చూసి చిరునవ్వు నవ్వుకున్నారు. ఇప్పుడు ఒక పురాణ కథను చెప్పుకుందాం. భీమావతి అనే ఊళ్ళో శివభక్తుడైన సోమయాజి అని ఒకడు ఉండేవాడు. ఆయనకు సిద్ధరాముడు అని ఒక కొడుకు కలిగాడు. ఆ కుర్రవాడి 7వ ఏట సోమయాజి మరణించాడు. తండ్రి లేని ఆ ఏకపుత్రుణ్ణి తల్లి ఎంతో శ్రద్ధగా పెంచుతూ వచ్చింది. దీపావళి ఇంకా కొన్ని రోజులు ఉందనగా ఒకనాడు రాముడు తన 7 కుర్రవాళ్లతో పాటు సమిధలు ఆకులు తీసుకురావటానికి వనానికి వెళ్ళాడు. అక్కడ పిల్లలందరూ ఒక మర్రి చెట్టు క్రింద కూర్చొని కబుర్లు చెప్పుకోసాగారు. వచ్చే దీపావళికి మా అక్కని బావను తెస్తాం. పండక్కి మా ఇంట్లో అప్పాలు చేసుకుంటాం, అరిసెలు చేసుకుంటాము, కజ్జికాయలు చేసుకుంటాం, పూరీలు చేసుకుంటాం, గారెలు వండుకుంటాం, మా అక్కకి బావకి బట్టలు పెడతాం. ఈ విధంగా కుర్రవాళ్ళందరూ చెప్పుకుంటున్నారు.
ఆ మాటలు విని రాముడు, నేను కూడా పండక్కి మా అక్కను బావను తెస్తాను. మా ఇంట్లో పాయసం వండుకుంటాం. మా అక్కకి బావకి సన్నని బట్టలు పెడతాము అన్నాడు. ఈ మాటలకి పిల్లలందరూ వెటకారంగా నవ్వి, నీకు మొదలు అక్కే లేదు కదరా, బావ ఎలా ఉంటాడ్రా, మా దగ్గరే దంబాలు పలుకుతున్నావా, చెప్పు, నీ అక్క ఎవరు, పేరేమిటి, మీ బావ పేరేంటి, ఆయన ఎక్కడ ఉంటాడు, ఏం చేస్తాడు, ఏం చదువుకున్నాడు, వాళ్ళకెంతమంది పిల్లలు అని సిద్ధరాముడి మీద ప్రశ్నల వర్షం కురిపించారు. వాళ్ళ ప్రశ్నలకు సమాధానం చెప్పలేక అవమానంతో ఏడుస్తూ రాముడు ఇంటికి తిరిగి వచ్చాడు. కొడుకు ఏడుస్తూ రావటం చూసి తల్లి వాణ్ణి దగ్గరికి తీసుకుని కన్నీరు తుడుస్తూ, ఏం నాయనా, పడ్డావా, దెబ్బ తగిలిందా, ఎవరైనా కొట్టారా, ఏం జరిగింది అని అడిగింది. రాముడు తల్లికి తన తోటి పిల్లలు చేసిన ఎగతాళి గురించి చెప్పాడు. అంతా విని తల్లి, వాళ్ళ మాటలకేంరా, మీ అక్క పేరు భ్రమరాంబ, మీ బావ మల్లన్న, వాళ్ళు శ్రీశైల పర్వతం మీద ఉంటారు. వాళ్ళు అష్టైశ్వర్యాలు కలవాళ్ళు. గణపతి, కుమారస్వామి అని వారికి కొడుకులున్నారు. మీ బావ సర్వేశ్వరుడు, లోకాలన్నీ ఆయన చెప్పినట్లు నడుచుకుంటాయి. నీ బావలాంటి బావ ప్రపంచంలో ఎవరికీ లేడురా అన్నది. ఈ మాటలు విని రాముడు పొంగిపోయి, అయితే వచ్చే దీపావళికి వాళ్ళని తీసుకొద్దామమ్మా, అందరి అక్కలు బావలు పండగకు వస్తున్నారు, మనం కూడా నా అక్కని బావని ఎప్పుడూ తీసుకురాలేదు అన్నాడు. నాయనా, మీ తండ్రి పోయాక వాళ్ళని ఎవరు పిలుచుకుని వస్తారు? నువ్వేమో పసివాడివి, దారి అంతా అరణ్యం, అందులో సింహాలు, పెద్ద పులులు, ఎలుగుబంట్లు, నాగుపాములు ఉంటాయి. కాకపోతే మీ బావ వంటి ఐశ్వర్యవంతుడు మన పేద ఇంటికి ఎందుకు వస్తాడు? ఆయన ఒంటరిగా రాడయ్యే, పెద్ద పరివారంతో వస్తాడు. ఒక పూట తింటే ఇంకో పూట తినలేని మనము వారికందరికీ ఎలా తిండి పెట్టగలము? నువ్వు పెద్దవాడివై సంపాదించేటప్పుడు మీ అక్కని బావని తీసుకొద్దువుగాని అన్నది తల్లి రాముడితో. రాముడు అప్పటికేమీ అనక మర్నాడు తూర్పు తెల్లవారక ముందే లేచి తల్లికి చెప్పకుండా ఇంటి నుంచి బయలుదేరి కనిపించిన వారందరినీ శ్రీశైలానికి దారి అడుగుతూ క్రూర మృగాల్ని లక్ష్యపెట్టక అరణ్యాల గుండా నడిచి చివరకు శ్రీశైలం చేరాడు. అక్కడ ఎన్నో తీర్థాలు, ఆలయాలు ఉన్నాయి. రాముడు తన అక్కాబావల కోసము అంతటా చెడ తిరిగాడు. మల్లికార్జునుడు ఎక్కడ ఉంటాడు అని ఎవరినో అడిగితే వాళ్ళు రాముడికి దేవాలయం చూపారు. అందులోకి వెళ్ళి చూస్తే లింగం తప్ప ఏమీ లేదు. అప్పటికే రాముడు బాగా అలసిపోయి ఉన్నాడు. వాడు ఆ లింగానికి ఎదురుగా కూర్చొని, బావా, నిన్ను అక్కను దీపావళికి తీసుకుపోదామని ఎవరితోనూ చెప్పకుండా బయలుదేరి చాలా శ్రమపడి వచ్చాను. మా ఊళ్ళో అందరి అక్కలు బావలు పండుగకు వస్తున్నారు. మా అమ్మ మీ ఇద్దరినీ చూడటానికి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నది. ఇన్నాళ్ళు పిలవలేదని అలిగి కనపడకుండా ఉన్నావా? నువ్వు ఎంత ధనికుడివైతే మాత్రము బంధుత్వం పోతుందా? మేము పేదవాళ్ళమనుకోక మా ఇంటికి రా, నిన్ను తీసుకుపోకుండా నేను తిరిగిపోను అన్నాడు.
రాముడి వేడుకోలు అరణ్యరోదనమైంది. వాడు తన అక్కను కూడా ఇదే విధంగా బతిమలాడుకున్నాడు. కానీ లాభం లేకపోయింది. భరించరాని నిరాశతో రాముడు ఆత్మహత్య చేసుకోవటానికి నిశ్చయించుకున్నాడు. అక్కను బావును తీసుకుని వస్తానని ప్రగల్భాలు పలికి తీసుకురాలేకపోతే తోటి వాళ్ళ దగ్గర ఎంత అవమానమో. ఈ అవమానం భరించే కన్నా చావటం మేలు. ఆ చచ్చేది అక్కా బావులున్న చోట చస్తే ఆ మాట వారికే వస్తుంది. ఇలా అనుకుని రాముడు కొండ శిఖరం ఎక్కి అక్కడి నుంచి క్రిందకి దూకబోయాడు. అంతలోనే అతని భుజాలు ఎవరో పట్టుకున్నారు. ఒక పక్క మగవాడు, ఒక పక్క ఆడామే ఉన్నారు. ఎవరు మీరు? చచ్చిపోదామనుకుంటున్న నన్ను మీరెందుకు ఆపుతున్నారు? నా అక్కకు నా బావకు లేని జాలి నా మీద మీకెందుకు అని అడిగాడు రాముడు. అప్పుడు ఆ స్త్రీ, మేం పరాయి వాళ్ళం కాదు తమ్ముడు, నేను నీ అక్కను భ్రమరాంబను, ఈయన మీ బావగారు. మమ్మల్ని ఎన్నడూ నువ్వు చూసి ఎరగవు, అందుచేత గుర్తుపట్టలేకపోయావు. సోమయాజులు గారి అబ్బాయి ఇక్కడ తిరుగుతున్నాడంటే నిన్ను వెతుక్కుంటూ వస్తున్నాము అన్నది. రాముడు పరమానంద భరితుడై అక్కకి బావకు మొక్కాడు. వాళ్ళు రాముడికి తమ కొడుకులను పరివారాన్ని చూపించారు. రాముడు వారిని తన వెంట రమ్మన్నాడు. ఈ లోపల రాముడి తల్లి కొడుకును కానక ఏమైపోయాడోనని తల్లడిల్లిపోతుంది. తన మాటలు నిజమని నమ్మి కుర్రవాడు శ్రీశైలం పోయి ఉంటాడని ఆమె అమితంగా భయపడింది. కొద్ది రోజులు గడిచాయి. పండగ వచ్చింది. దానితో పాటే ఉదయం పూట రాముడి ఇంటికి తిరిగి వచ్చి అక్కను బావను వారి పరివారాన్ని తీసుకుని వచ్చానని, వారంతా ఆలయం వద్ద ఉన్నారని చెప్పాడు. రాముడి తల్లి ఆనందాశ్చర్యాలతో ఆలయానికి వెళ్ళి పార్వతీ పరమేశ్వరులని, వినాయకుణ్ణి, కుమారస్వామిని, వారి పరివారాన్ని కళ్ళారా సందర్శించి అందరినీ తమ ఇంటికి ఆహ్వానించింది. వారంతా వచ్చేసరికి వారి పాత ఇంటికి మారుగా ఒక దివ్య భవనం ఉన్నది. అతిథులు అందులోకి ప్రవేశించారు. ఆ రోజు ఊళ్ళో వాళ్ళు కొత్తగా వెలిసిన ఆ ఇంటిని చూసి ఆశ్చర్యపోయారు. బయటి ద్వారాలు మూసి ఉన్నాయి. లోపల అంతులేని జనం ఉన్నట్లు సందడిగా ఉన్నది. దీపావళికి రాముడికి అతిథులుగా వచ్చిన పార్వతీ పరమేశ్వరులు రాముణ్ణి అతని తల్లిని తమ వెంట కైలాసానికి తీసుకుని వెళ్లారు. మరొక చిన్న కథ. కథ పేరు లోభి వర్తకుడు. కుంతి అనే గ్రామంలో ఉపలుడు అనే వర్తకుడు ఉండేవాడు. ఆయన కొడుకు విష్ణు అనేవాడు. చదువుకున్నవాడు, సౌమ్యుడు, ఉదార భావాలు కలవాడును. తండ్రి చేసే వడ్డీ వ్యాపారం ఇష్టం లేక విష్ణు సొంతంగా ధాన్య వ్యాపారం ప్రారంభించి ఆహార ధాన్యాలు సరసమైన ధరలకు అమ్ముతూ వచ్చాడు. అదే గ్రామంలో చౌదరీల కుటుంబం ఒకటి ఉండేది. ఆ కుటుంబానికి పెద్ద అయిన దీను అనేవాడు సమీపంలోని పట్టణంలో వ్యాపారం చేసి చాలా నష్టపోయి సకుటుంబంగా స్వగ్రామానికి తిరిగి వచ్చాడు.
దీను కల్లా కపటము లేని సాధు సత్పురుషుడు. అందుచేత వర్తకంలో అతన్ని భాగస్వామి అయినవాడు ఆయన దగా చేసి పెట్టుబడి లాభాలు తనవే అనేశాడు. ఇప్పుడు దీను చాలా పేదవాడు. దీను కుమార్తె లక్ష్మి చాలా నాజూకైన పిల్ల, మంచి తెలివితేటలు కలది. ఆమెకు పెళ్ళీడు వచ్చింది. కానీ ఆమె వివాహం చేయటానికి తగినంత డబ్బు దీను వద్ద లేదు. ఆశా పాతకుడైన ఉపలుడు తన కొడుక్కి ఏ రాజకుమార్తె అయినా అర్ధరాజ్యంతో వస్తుందా అన్నంత దురాశతో ఉన్నాడు. నిజానికి విష్ణుకి లక్ష్మి అన్ని విధాలా తగిన భార్య. విష్ణుని మొదటిసారి చూడగానే లక్ష్మి తల్లి అతను తమకు అల్లుడైతే బాగుండునని అనుకున్నది. విష్ణు కూడా లక్ష్మిని చెరువు నుంచి నీరు తెస్తూ ఉండగా చూసి ఆమెను తన భార్యగా మనసులోనే వరించుకున్నాడు. ఒకనాడు దీనితో ఆయన భార్య, ఒకసారి ఉపలుండి కలుసుకుని వాళ్ళ అబ్బాయిని మన అమ్మాయికి చేసుకుంటారేమో అడిగి చూడరాదా, అంతకన్నా మంచి సంబంధం దొరకదు అన్నది. ఆ మాట మరిచిపో, ఉపలుడు తన కొడుకు ద్వారా డబ్బు సంపాదించే ఎత్తులో ఉన్నాడు. మన బోటి బీద కుటుంబీకులము అతగాడికి ఆనుతామా అన్నాడు దీను నిరాశగా. దీను భార్య ఒకనాడు విష్ణుని తమ ఇంటికి భోజనానికి పిలిచింది. భోజనం అయ్యాక ఆమె తన ఉద్దేశం చెప్పింది. నాకేమీ అభ్యంతరం లేదు. మీ చౌదరీలది గొప్ప వంశం. మీ అమ్మాయి చక్కనిది, మంచిది. ఒకప్పుడు మీరు ఘనంగా బతికిన వారే, కానీ ప్రస్తుతం చితికి ఉన్నారు. నాకు కావలసింది పెళ్ళే కానీ డబ్బు కాదు. కానీ మా తండ్రికి కావలసింది డబ్బు. ఆయన ధనదాహం ఎవరన్నా పోగొట్టగలిగితే లక్ష్మిని కోడలుగా స్వీకరిస్తాడు. డబ్బుతో ఆయన దాహాన్ని తీర్చలేరు కనుక మరొక మార్గం ఏదన్నా చూడండి అని విష్ణు అన్నాడు. ఈ సంభాషణ జరిగిన రోజు లక్ష్మి మేనమామ శ్యామగుప్తా అక్కడే ఉన్నాడు. ఆయన చాలా యుక్తులు తెలిసినవాడు. జరిగిన సంభాషణ అంతా విని, సరేలే, ఆ సంగతి నేను చూస్తాను. విష్ణుకి లక్ష్మికి పెళ్లి అయ్యేటట్లు చూసే పూచీ నాది అన్నాడు. మర్నాడు ఉదయము శ్యామగుప్తా ఉపలుడి ఇంటికి వెళ్ళి ఆ కబురు ఈ కబురు మాట్లాడి చివరకు మాట వరుసగా విష్ణుకు లక్ష్మిని చేసుకోమని అడిగాడు. బాగా చెప్పారు. తిండికి గతిలేని వాళ్ళ పిల్లను చేసుకోమంటారా? అదేమీ కుదరదు అన్నాడు ఉపలుడు. శ్యామగుప్తా తొణకకుండా, అయితే మీకు మా మేనగోడలికి గల అద్భుత శక్తి గురించి తెలియదన్నమాట. ఆ పిల్ల మామూలు నీటి మీద ఊది మధుర పానీయంగా మార్చగలదు అన్నాడు. డబ్బు విషయంలో తప్ప మిగిలిన అన్ని విషయాల్లోనూ మందమతి అయిన ఉపలుడు అలాగెలాగా అని అడిగాడు. అవునండి, మీరు కట్నాలు కానుకల గురించి ఆలోచిస్తారు గాని అవి ఇలా వస్తాయి అలా పోతాయి. లక్ష్మి మీ కోడలైతే రాగి డబ్బు ఖర్చు చేయకుండా మధుర పానీయాలు తయారు చేసి అమ్మి లక్షలు సంపాదించవచ్చు అన్నాడు శ్యామగుప్త. డబ్బు మాట వినగానే ఉపలుడి ధనలోభం ఎగిరి గంతేసింది. నిజమా, మీ మేనకోడలికి అలాంటి శక్తి ఉన్నదా అన్నాడు ఆయన. ఇవాళ సాయంకాలం అలా మా వాళ్ళింటికి వచ్చి నేను చెప్పింది నిజమో కాదో మీరే స్వయంగా పరీక్షించి తెలుసుకోండి.
అన్నట్టు వచ్చేటప్పుడు ఒక గ్లాసు మంచినీరు మీరే తీసుకుని రండి అన్నాడు శ్యామగుప్త. ఆ సాయంకాలము ఉపలుడు తన భార్యను కొడుకును వెంటబెట్టుకుని దీను ఇంటికి వచ్చాడు. ఉపలుడి భార్య లక్ష్మి అందము నడవడికా చూసి ఎంతో ముచ్చటపడి ఆ పిల్ల తన కోడలైతే ఎంత బాగుండును అనుకున్నది. ఉపలుడు ఒక గ్లాసు పైకెత్తి, ఇదిగో నీరు తెచ్చాను, దీన్ని మధురపానీయంగా మార్చే శక్తి నీకున్నదన్నారు, ఏది మధురపానీయం చేసి చూపించు అన్నాడు లక్ష్మితో. లక్ష్మి ఆయనతో, ఆ నీరు కొద్దిగా తాగి రుచి ఎలా ఉన్నదో చూడండి అన్నది. ఉపలుడు కొద్దిగా నీరు తాగి నీటి రుచిగానే ఉన్నది అన్నాడు. లక్ష్మి ఆయన చేతిలో నుంచి గ్లాసును తీసుకుని దాని మీద ఊది దాన్ని ఉపలుడికి తిరిగిస్తూ, ఇప్పుడు దాని రుచి ఎలా ఉన్నదో చూసి చెప్పండి అన్నది. ఉపలుడు నీరు రుచి చూసి ఎగిరి గంతేసి నిలబడి, అమ్మాయి అద్భుతం, ప్రధానం కింద ఈ హారం తీసుకో, నిన్ను నా కోడలు చేసుకుంటాను అన్నాడు నిశ్చయంతో. లక్ష్మికి విష్ణుకి వైభవంగా పెళ్లి జరిగిపోయింది. ఆడపెళ్లి వారికి దమ్మిడీ ఖర్చు లేదు. వారి ఖర్చంతా ఉపలుడే సంతోషంగా భరించాడు. ఆ తర్వాత విష్ణు లక్ష్మిని, ఆ రోజు నీరు తీయగా ఎలా చేశావు అని అడిగాడు. శాకరిన్ అండి, శాకరిన్. మా మామయ్య నా చూపుడు వేలు చివర శాకరిన్ రాశాడు. మీ నాన్న చేతి నుంచి గ్లాసు తీసుకునేటప్పుడు ఆ వేలు నీటిలో ముంచాను, దాంతో నీరు తీయబడింది అన్నది లక్ష్మి. ఇప్పుడేం చేస్తావు అని విష్ణు అడిగాడు. పెళ్ళై ఇంటి పేరు మారగానే నా శక్తి కాస్త పోయిందంటాను. ఆ పై సమాచారమంతా మీ అమ్మ మీరు చూసుకోండి అన్నది లక్ష్మి. లక్ష్మి సమయస్ఫూర్తికి ఆశ్చర్యపోయాడు విష్ణు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.